ఇక మా ముఖ్యమంత్రి నిన్న ఒక సమీక్ష చేసిండు. ఒరయ్యో ఇది చూసిలా, ఒరయ్యో ఇది చూడకపోతే చూడుర్రి. ముఖ్యమంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు మిస్ వరల్డ్ పోటీలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. ఒరయ్యా ఇదేంది ఇది అనా అకా తమ్ముడు బాబాయ్ పిని దాదా చూడండి ఈ వార్త, అంత అద్భుతమైన వార్త చూడండి. మిస్ వరల్డ్ పోటీలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. మే 10న మిస్ వరల్డ్ పోటీలు ప్రారంభం. కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయాలని ఆదేశం. మిస్ వరల్డ్ పోటీలలో పాల్గొనేందుకు వస్తున్న మొత్తం పార్టిసిపెంట్స్కు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో మిస్ వరల్డ్ 2025 ఏర్పాట్లపై మంగళవారం అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఏది telangana secretariat ఏమైందన్నా, వాస్తు బాగా లేదే, ముఖ్యమంత్రి పీఠం పోతుందని ఎవరన్నా చెప్పి ఏంది, అటు మొఖాన కూడా పోతలేవాట. ఏంది కమాండ్ కంట్రోల్ రూమ్లో సమీక్షా సమావేశాలు చేస్తున్నారండి. భద్రతా విభాగానికి సంబంధించి కేసీఆర్ గారు కలలు కానీ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తే దాంట్లోకి వెళ్ళి మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు telangana లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయం పేరు పెడితే ఆ సచివాలయంలో అడుగు పెట్టడానికి కూడా గజ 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 వణుకుతున్నారట. ఇక ఇంకొక విషయం ఏంటంటే, బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ telangana లో రైతులు ఎదుర్కొంటున్న దాని మీద సమీక్ష సమావేశం లేదు, ఎస్ఎల్బీసీకి సంబంధించిన ప్రమాదం మీద సమీక్షా సమావేశం లేదు, ప్రాజెక్టులు పడా ఉన్న దాని మీద సమీక్షా సమావేశం లేదు, ప్రాజెక్టులు రిపేర్ చేసే దాంట్లో సమీక్షా సమావేశం లేదు, నిరుద్యోగులకు సంబంధించిన విషయంలో సమీక్షా సమావేశం లేదు, దాంతోపాటుగా పూర్తి స్థాయిలో కూడా ఉద్యోగ నియామకాలలో సమీక్షా సమావేశం లేదు, గ్రూప్ 1 స్కామ్ మీద సమీక్షా సమావేశం లేదు, దాంతోపాటు అభివృద్ధి మీద సమీక్షా సమావేశం లేదు, పోలీసులకు సంబంధించి దాని మీద సమీక్షా సమావేశం లేదు. కానీ మిస్ వరల్డ్ అందాల పోటీల కోసం మాత్రం సమీక్షా సమావేశాలట. ఎంత బాగున్నది, ఎంత బాగున్నది, భలే భలేగా ఉన్నది కదా. అంటే ముఖ్యమంత్రి అందాల పోటీలకు సమీక్షా సమావేశం పెట్టి అందుకున్నది, కానీ రాష్ట్రంలో ఉన్న వివిధ శాఖలకు సంబంధించి సమీక్షా సమావేశం పెట్టడానికి మాత్రం లేని పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణం, ఇంతకంటే దుర్మార్గం ఇంకేముంటుందన్నా? ఓ లచ్చన్న, ఎల్లన్న, బుల్లన్న అందరు చెప్పుర్రి జరా, ఏంది అరాచకం? మిస్ వరల్డ్ పోటీలకు మాత్రం సమీక్షా సమావేశానికి పెడతాడట. రాష్ట్రంలో అనేక సమస్యలుంటే దాని మీద మాత్రం ఎలాంటి సమీక్షా సమావేశం పెట్టను అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.